రీసెంట్ గా భూమిక్ పేరెంట్ ఆ గ్రేవ్ యార్డ్ దగ్గర మాకు ఇంక ఈ లైఫ్ ఎందుకు అని ఏడుస్తుంటే చాలా బాధ అనిపించింది. భూమిక్ ఓన్లీ సన్, పేరెంట్స్ హోప్స్ అన్నీ తన మీదే ఉండుంటాయి. అలాంటిది వాళ్ళ కొడుకు ఇంకా లేరు అంటే అసలు వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఎవరు అనుకుని ఉండుంటారు వెళ్లే వాళ్ళు మళ్ళీ తిరిగి రారని. కొంతమంది ఇంట్లో చెప్పి వెళ్లారు, కొంతమంది చెప్పకుండా వెళ్లారు. కొంతమందికి క్రికెట్ ఇంట్రెస్ట్ లేకపోయినా ఏదో ఫ్రెండ్స్ ప్రెషర్ వల్ల వెళ్ళి ప్లేయర్స్ ని ఒక్క మూమెంట్ అయినా చూద్దామని వెళ్ళిన వాళ్ళు కొంతమంది. ఎవ్వరూ ఎజ్యూమ్ చేయలేదు ఇంత హారబుల్ ఇన్సిడెంట్ అవుతుంది, ఇంతమంది చనిపోతారు, ఇంతమంది ఇంజ్యూర్ అవుతారని. ఫస్ట్ ప్లేయర్స్ అందరికి బస్ పరేడ్ ఆర్గనైజ్ చేద్దాం అనుకున్నారు. బట్ ట్రాఫిక్ ఇష్యూస్ వస్తాయని Chinnaswamy స్టేడియంలో ఫెలిసిటేషన్ అయితే పెట్టారు. But the crowd was uncontrollable. Trees, electric poles, hoarding poles దేన్ని వదలలేదు. ఎక్కడి నుంచి జస్ట్ క్రికెటర్స్ ఒక్కసారి కనిపిస్తే చాలు అని క్రౌడ్ అంతా క్రేజీ అయిపోయారు.